పల్నాడు జిల్లాకు గుర్రం జాషువా పేరు పెట్టాలని డిమాండ్ చేస్తూ ఈ రోజు నర్సరావుపేటలోని గుర్రం విగ్రహం వద్ద పత్రికా విలేకరుల సమావేశం జరిగింది. ఈ నెల ముప్పయో తేదీన నర్సరావుపేట జిల్లా కోర్టు ఎదురుగా ఉన్న విజయ్ రెసిడెన్సీ కాన్ఫరెన్స్ హాల్లో రౌండ్ టేబుల్ సమావేశం మరియు సంతకాల సేకరణ కార్యక్రమం జరగనుందని ఎంఆర్పీఎస్ రాష్ట్ర అధ్యక్షులు అడప మోహన్ మాదిగా తెలిపారు.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కొత్త జిల్లాలు ఏర్పాటులో భాగంగా పల్నాడు జిల్లాకి గుర్రం జాషువా నామకరణం చేయాలని ప్రతిపాదనలు వచ్చిన పిదప పల్నాడు జిల్లాకు పల్నాడు గుర్రం జాషువా గారి పేరు నామకరణం చేయాలని డిమాండ్ చేస్తూ మేము గత సోమవారం పల్నాడు జిల్లా కలెక్టర్ గారికి అర్జీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా రేపు ముప్పై తారీఖు నరసరావుపేట పట్టణం విజయ రెసిడెన్సీలో రౌండ్ టేబుల్ సమావేశం మరియు సంతకాల సేకరణ కార్యక్రమం కూడా గుర్రం జాషువా జిల్లా సాధన సమితి కమిటీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి గుర్రం జాషువా అభిమానులందరూ కులాలు మతాలకు అందరికీ ఏకమై పార్టీలకు అతీతంగా అందరూ వచ్చి పాల్గొని జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాము.